నమస్తే అండి.
నమస్తే,
ఇది అంబీర్ చెరువు సుందరీకరణ ఎప్పటిలో పూర్తి కావచ్చు? వాకింగ్ ట్రాక్ కానీ మీకు ఈ చెట్లు కానీ.
నా పేరు శాస్త్రి. ఈ కాలనీలో గత పదిహేను సంవత్సరాల నుంచి ఉంటున్నాను. ఇక్కడ నేను గత పది సంవత్సరాల నుంచి స్టార్ట్ అయ్యింది, వర్క్ స్టార్ట్ అయింది. అది ఎప్పుడు కంప్లీట్ అవుతుంది ఎవరికీ తెలియదు. అసలు ఏం చేస్తున్నారో కూడా ఎవరికీ తెలియదు. చెప్తూనే ఉన్నాము, వస్తున్నారు వెళ్తున్నారు తప్పించి వాళ్ళు ఏమీ చేయట్లేదు.
స్థానిక ఎమ్మెల్యేలకు కానీ మీరు ఎమ్మెల్సీలకు కానీ ఏమన్నా?
స్థానిక ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ కార్పొరేటర్ కానీ అందరికీ చెప్పాము, లెటర్స్ ఇస్తున్నాము.
ఉమ్.
సో వాళ్ళు చేస్తామంటారు కానీ ఏమీ చేయట్లేదు. సో చెత్త క్లీనింగ్కి కూడా మేము రిక్వెస్ట్ చేస్తే ఒక లోకల్ సూపర్వైజర్కి కాల్ చేస్తే ఆవిడ వచ్చి క్లీన్ చేయించి వెళ్ళిపోతుంది తప్పించి ఎవరు ఏం పట్టించుకోవట్లేదు.
ఉమ్.
దో ఏ ఎట్ ఏ టైము సాయంత్రం అయితే దోమలు వస్తున్నాయి.
అదే మనం రెండు నెలల బట్టి
ఉమ్.
సో దోమలకి మందు వారానికి లేకపోతే నెలకు ఒకసారి కొడతారు తప్పించి రెగ్యులర్గా కొట్టరు.
ఉమ్.
సో దోమల వల్ల కూడా చాలామంది చాలా సఫర్ అవుతున్నారు ఇక్కడ ఈ కాలనీ మొత్తము.
ఉమ్.
ఈ చెరువు క్లీనింగ్ లేదు, చెరువులో డస్ట్ అంతా తీసి చెరువులోనే వేస్తున్నారు. ఇది ఒక డంప్ యార్డ్గా తయారైంది తప్పించి ఒక చెరువు సుందరీకరణ అసలు అసలు మర్చిపోయాము మేము. మొత్తం సుందరీకరణ అసలు ఎప్పుడో మర్చిపోయాము మేము. మాకు కావాల్సింది ఏంటంటే చెరువులో స్మెల్ రాకూడదు, దోమలు రాకూడదు అని చెప్తున్నాము, చెత్త వేయద్దని చెప్తున్నాము. సో ఇవేమీ చేయట్లేదు. రోగాలు వచ్చినా ఏమీ ఎవరు పట్టించుకున్న నాదుడు లేడు.
ఎస్టీపీ ప్లాంట్ ఏం పెట్టలేదండి డ్రైనేజ్ వాటర్ రాకుండా
ఎస్టీపీ ప్లాంట్ ఆల్రెడీ పెట్టారు కానీ అక్కడ ఎవరు అబ్జెక్ట్ చేసిన కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి అది ఆపేశారు, అది
వర్క్ కంప్లీట్ అవ్వాలి.
మొత్తానికి.
మొత్తానికి ఆపేశారు. సో అక్కడితో మొత్తం అసలు సుందరీకరణ మొత్తం ఆగిపోయింది.
ఉమ్.
ప్లాంటేషన్ అదంతా కూడా పర్సనల్గా
minitankband చేస్తాను కేసీఆర్ గారు ఎప్పుడు హామీలు ఇచ్చారు కదా చెరువులకి.
ఇచ్చారు, కే కేసీఆర్ గారు కదా, కేటీఆర్ గారు ఇచ్చారు.
కేటీఆర్ ఓకే.
ఆయన కూడా ఏం పట్టించుకోలేదు.
ఉమ్.
నెక్స్ట్ గవర్నమెంట్ మారింది, వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు.
ఉమ్. ఉమ్.
ఇది ఇందాక చూసారు కదా, ఇవాళ ఎవరో బర్త్డే అని ఒక డిప్యూటీ మేయర్ గారు ఎవరో వచ్చారు, షమీపూర్ రాజా గారు వచ్చారు.
శంభీపూర్ రాజు గారితో
జస్ట్ మీరు చూసారు కదా ఆయన ఎక్కడి నుంచి ఉన్నారో, ఆ మొక్కలు నాటారు.
భర్త.
అటుపక్క ఎదురుకుండా మొత్తం అంతా చెత్త ఉంది. సో ఏమైనా క్లీన్ చేయించారంటే ఏది క్లీన్ చేయలేదు, ఎవరు ఏం చేయించట్లేదు. సో మేమే ఏం చేసామంటే కనీసం నైట్ టైం ఏమైందంటే ఇక్కడ రాత్రిపూట డ్రింకర్స్ బాగా ఎక్కువ అవుతున్నారు. లైట్లు వేయించమని చెప్పాం, లైట్లు కూడా ఏమీ లేవు. లైట్లు వేస్తే కనీసం జనాలు తగ్గుతారని చెప్పేసి కనీసం గాంధీ బొమ్మ పెట్టినా తగ్గుతారేమో అని ఉద్దేశంతో గాంధీ బొమ్మ పెట్టించాం. ఆ గాంధీ బొమ్మను కూడా ఏం చేశారంటే రాత్రి లోక ఇది ఇది రెండో గాంధీ బొమ్మ, ఇది మొదటి గాంధీ బొమ్మని పగలగొట్టారు డ్రింకర్స్.
ఓకే. ఉమ్.
సో ఒక పది రోజులు జస్ట్ పోలీసు సెక్యూరిటీ పెట్టారు, అయిపోయింది, అంతా అయిపోయింది. సో మళ్ళీ మేము ఏం చేసామంటే వాళ్ళు తగ్గించడానికి మళ్ళీ గాంధీ బొమ్మ పెట్టించి ఈ ఏరియా మొత్తం మా మా వాలంటరీగా ఎవరు వాకర్స్ అయితేనేంటి, లేకపోతే కాలనీ కాలనీ అసోసియేషన్ ఏంటి ఏంటి మేము డబ్బులు వేసుకుని మేము నీట్ చెకర్ చేయించుకుంటున్నాం.
వాకర్స్ ఉమ్.
సో తిన కూడా మాకు బాగా హెల్ప్ చేశాడు. కాంగ్రెస్ వార్డు సిక్స్త్ అంటే ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పొలిటికల్ లీడరు మాకేంటే ఫ్రెండ్గా కాబట్టి దగ్గరుండి అన్ని చూసుకుంటున్నాడు తిను. సో ఎప్పుడు మారుతుందని మనకు తెలియదు, మన చేతిలో లేదు.
ఉమ్. స్థానిక ఎమ్మెల్యేలకు కానీ మీరు ఏమన్నా వినతి పత్రాలు ఏమన్నా అందజేశారు?
స్థానిక ఎమ్మె ఇచ్చాం. స్థానిక ఎమ్మెల్యే త్రూ రిప్రజెంటేటివ్స్ ఉన్నారు, వాళ్ళ రిప్రజెంటేటివ్స్ మన కాలనీకి వస్తారు.
వివేకానంద గారికి ఇచ్చాము.
త్రూ రిప్రజెంటేటివ్ ద్వారా కూడా మనం పంపించాం. కానీ ఇప్పుడు దాకా అసలు రెస్పాండ్ లేదు ఎవరు. చూసారు కదా, ఇప్పుడు చూడండి, లైట్ ఒక్క లైట్ ఉందా? ఒక్క లైట్ లేదు. రాత్రి చీకటి పడితే ఇక్కడ ఏం జరుగుతున్నాయో అందరికీ తెలిసిందే. జనాలు రావడానికి భయపడుతున్నారు, ఆడవాళ్ళు రావడానికి భయపడుతున్నారు, పిల్లలు ఆడుకోవడానికి భయపడుతున్నారు. ఎందుకంటే సీసా పెంకులు గుచ్చుకుంటాయి, అవన్నీ ఎవరికి సంబంధం లేదు.
మిగిలిన చాలా చోట్లలో minitankband లెక్కల చెరువులను బాగా అభివృద్ధి చేశారు. ఇక్కడ చేయకపోవడానికి కారణం ఏంటంటున్నారు?
మా దగ్గర మా మా అది మాకు తెలియదు కదా మరి. మరి ఎందుకంటే మరి కావాలి, మేము కావాలని మూడు సార్లు గెలిపించుకున్నాం కదా, అందుకనేమో. Thank you.
సరే, మీరేమనుకుంటున్నారు చెప్పండి.
ఏముంది, వాళ్ళు కొంచెం కాన్సన్ట్రేట్ చేసి చేస్తే, మా మా రిక్వెస్ట్లు అన్నీ చూసి చేస్తే, తొందరగా చేస్తే కొంచెం బాగుంటుంది అని అనుకుంటున్నాము.
మీరు చెప్పండి.
మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ కాలనీలో ఉంటున్నాం. ఎప్పుడు చూసినా ఈ అంబీర్ చెరువు అనేది ఒక కథలాగానే మిగిలిపోయింది. ఎందుకంటే అంతం కాదు, ఇది ఆరంభం. అక్కడే ఉంది, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ప్రజలు కానీ వాళ్ళ మొరలు కానీ వాళ్ళను ఆదుకునే నాదుడు ఇక్కడ లేరు. ఎందుకంటే గత గతంలో చేసిన సర్పంచులు కానీ, గతంలో చేసిన ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ ఇక్కడ వాళ్ళు ఆడిందే ఆట కానీ ప్రజలకు ఏమాత్రం వాళ్ళ పక్షాన్ని నిలబడి వాళ్ళకు కనీస అవసరాల గురించి కానీ పట్టించుకునే నాదుడే లేరు. ఎందుకంటే ఓట్ల కోసం మాత్రమే వస్తున్నారు.
అవసరం ఉన్నప్పుడు వస్తున్నారు అంతే.
ఈ చెరువు ఏమైనా కబ్జాకు గురైందండి?
కబ్జా ఒక ట్వంటీ పర్సెంట్ గురి అయిందండి. కానీ దాన్ని కూడా హైదరా లేదండి, ఆ హైదరాబాద్ని కూడా కనేసింది వాళ్ళు.
హైదరాబాద్లో ఏమైనా నోటీసులు ఇచ్చారా?
ఎందుకంటే ఇక్కడ అంతటి మఫియా నాయకులు ఉన్నారు ఇక్కడ.
ఎలా
మా మా తరపు నుంచి అయితే మేము చాలా తొందరగా చేయాలని చూస్తున్నామండి.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మీరు ఏమని కోరుకుంటున్నారు?
మే చెప్తాం, చేస్తారా చేస్తారా చేయరు. మీరు అడిగినా వేస్ట్, ఇంకా అనవసరం. సో కాలనీ వాళ్ళు అందరూ తలో చేసుకుని డెవలప్ చేసుకోవాలి తప్పించి ఎవరు ఏం చేసేది లేదు. మేము మేము హోప్స్ కూడా ఎప్పుడు వదిలేసుకున్నాం,
ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనేది.
ఎవరు రారు, మేమే రావాలి, మేమే చేసుకోవాలి, అంతే అంతే.
సరే, okay, thank you.
Thank you.
Thank you, thank you.